ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం దక్షిణాయనము వర్ష ఋతువు సెప్టెంబర్ నెలలో మిధున రాశి వారికి ఏ విధంగా ఉంది? మిథునానికి అధిపతి అయినటువంటి వాడు బుధుడు ధనమందు ఉన్నాడు. మనం అనుకుంటాం మిధున రాశి వారికి చాలా ఇబ్బందులు కలిగాయి. కొన్ని ఇబ్బందులు సామాన్యమైన ఇబ్బందులు కాదు, అనారోగ్య సమస్యలు. ఎందుకంటే అనారోగ్య సమస్యలు కారణం ఏంటంటే మిధున రాశి వారికి భాగ్యంలో అష్టమ శని మొన్నటి వరకు ఇబ్బంది పెట్టాడు. భాగ్యంలో శని, కొన్ని భాగ్య రాజ్యాధిపతులు కొన్ని ఇబ్బందులకరంగా ఉంటుంది. భాగ్యం అంటే తండ్రి స్థానము, రాజ్యము అనగా మన వృత్తి స్థానము. భాగ్య రాజ్యాధిపతులు పాపులుగా ఉన్నప్పుడు, వాళ్ళు స్వచ్ఛాత్రాధిపతులై బలంగా ఉన్నప్పుడు విపరీతమైన రాజయోగం అన్నాడు. కానీ ఇక్కడ రాజయోగం కనబడలేదు. మిధున రాశి వారికి రాజయోగం కనబడలేదు. చాలా ఇబ్బందులు పడ్డారు. ఎటువంటి ఇబ్బందులు అంటే చెప్పుకోలేని ఇబ్బందులు, మనస్తాపాలు, చాలా కోర్టు వ్యవహార చిక్కులు. అందుకే చెప్తాను, మిధున రాశి వారికి ఈ భాద్రపద మాసంలో వాళ్ళ గ్రహశాంతి చేసుకున్నటువంటి పరిస్థితి, ఎన్నో కార్యక్రమాలన్నీ నిలిచిపోయాయి. వాళ్ళకి ఏముందంటే రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో కానీ, వీళ్ళు కాంట్రాక్ట్ వ్యవహారాలు, బిల్డింగ్ కాంట్రాక్టర్స్, అలాగే భూమిని పట్టుకొని వ్యాపారం చేసినటువంటి వాళ్ళు, రైతులు ముఖ్యంగా రైతుల గురించి చెప్తుంటాను. ఎందుకంటే భూములు పట్టుకునే వాళ్ళు బ్రతుకుతున్నారు. వాళ్ళు ఉద్యోగాల్లో కూడా చాలామంది సతమతమయ్యారు, ఇబ్బందులు పడ్డారు, అధికారుల వల్ల ఇబ్బందులు పడ్డారు, రాజకీయ నాయకులు కూడా చాలా మటుకు నష్టపోయారు. మిధున రాశి అంటే చాలా ప్రియమైన రాశి, మంచి అభివృద్ధి అయినటువంటి రాశి. అందుకే ఇక్కడ ఇండికేషన్ ఒక దంపతులను ఇస్తాడు. మిథునుడు అంటే మిథునం అంటేనే దంపతులుగా ఇస్తాడు, అంటే అన్యోన్యంగా ఉన్నటువంటి దంపతులు ఇస్తాడు. మరి అటువంటి మిథున రాశిలో ఉన్నటువంటి గోచారం ఈ నెలలో చాలా అగామ్య గోచరంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. ధనానికి ఇబ్బంది ఉంది, సహజమైన ఇబ్బందులు కాదు. చేతికి అందవలసిన ధనం రాకపోవడం, ఏదైనా కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పడడం, అనుకోలేనటువంటి పెనుమార్పులు రావడము, ఇంత అంత కాదు, చాలా. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందా, నేను ఒకటి అనుకున్నాను, దగ్గరకు వచ్చినటువంటి ప్లాన్స్ ఎందుకు ఇలాగ అయిపోతున్నాయి అని చాలా సతమతం అవుతున్నారు. ప్రేమలు ఫలించలేదు. ముఖ్యంగా ఏముందంటే ప్రేమికులు కూడా బాధపడుతున్నారు. ఏమిటంటే మేము పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, అది కూడా పెద్దల అంగీకారం దొరకట్లేదు. ఇలాగా రకరకాలుగా మమ్మల్ని సంప్రదించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అందుకే గోచారాన్ని పరిశీలించినప్పుడు అందరి దృష్టిలో పెట్టుకొని చూస్తాం గోచారం. ఈ గోచారంలో ఉన్నటువంటి విశేషం ఉంది, దీని తాలూకా ఏంటి, ఏం చేస్తే ఈ గోచారం ఒక ప్రశాంతంగా మంచి సుఫలితాన్ని ఇస్తుంది. మిధున రాశి వారికి చాలా ముఖ్యంగా చెప్తుంటాను, ఈ గణేష్ మహారాజును పూజించండి బుధవారం పూట. అయితే 7 బుధవారాలు చేసుకున్నట్టుగైతే చాలా మంచిది. ఒక బుధవారం కాదు, 7 బుధవారాలు కూడా వినాయకుడిని పూజించుకున్నట్టుగైతే, అంటే వినాయక చవితి రోజు చేసిన వ్రత విధానమే ముఖ్యం కాదు, ఆ రోజు వ్రత విధానం చేసుకుంటాం. మిగతా వారాల్లో చేసినటువంటి వినాయకుడి పూజ వేరు. చాలామంది బ్రాహ్మణులు చెప్తారు, వాళ్ళు ఈ విధంగా ఆ విధంగా భక్తి శ్రద్ధలతో ఆలయంలో కూడా పూజ చేసుకున్నట్టుగైతే, ఇంట్లో మామూలుగా ప్రతిమ పెట్టి ఆరాధించవలసిన పని లేదు. పసుపుతో వినాయకుడు చేసుకుంటాం, పసుపుతో వినాయకుడు పూజించుకుంటాం మిగతా వారాలు. ఇప్పుడు ఏముందంటే మట్టి విగ్రహాల్లోనే పూజించాలి. మట్టితో చేసినటువంటి విగ్రహం స్వర్ణంతో కంటే గొప్పదంట, స్వర్ణం కంటే గొప్పది. బంగారంతో పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకన్నా గొప్ప ఫలితం ఇస్తే అది చెరువు మట్టి అంటే రైతుకు సంబంధించినటువంటి భూమి, భూమి పంట, ప్రకృతి మాత పురుషుడు, ప్రకృతి మాత బిడ్డ, సామాన్యమైనటువంటిది కాదు. అయోనిజుడు, సాక్షాత్ భగవంతుడు, అన్ని విధాల అన్ని విఘ్నములను తొలగింపనటువంటి వాడు, తొలగించేవాడు వినాయకుడు, గణపతి మహారాజు. కాబట్టి ఈ మిధున రాశి వారు ప్రత్యేకించి ఆ వినాయకుడిని ఆరాధన చేసుకోవాలి. మొన్న శని ప్రభావం వల్ల కొంత ఇదయ్యారు. అంటే ఇప్పుడు శని మారిపోయింది, దాని గురించి భయపడాల్సిన పని లేదు. అందులో కూడా నిందలు పడ్డారు, ఉద్యోగ భ్రమణం కలిగింది, విదేశాలలో ప్లేస్మెంట్ దొరకలేదు, చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగే అవకాశాలు దగ్గరలోనే ఉన్నాయి. పూర్తి తొలగిపోయని చెప్పలేము, ప్రభావాలు ఉన్నాయి, ఆ సెగలు ఉన్నాయి, ఆ గ్రహం తాలూకా పరిణామాలు ఉన్నాయి, ఆందోళనకరమైనటువంటి విధానం ఉంది, చేతికి అందవలసిన డబ్బు అందటం లేదు, అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి, రుణములు వస్తున్నాయి పోతున్నాయి, పీడిత, రుణ పీడిత అంటే అప్పు ఇచ్చిన వాడు పీడించడం, బ్యాంకుడు కూడా పీడించడం, అలాగా పీడిత మనకి ఇవ్వాల్సిన వాడు ఎవడో కూడా పరారైపోవడం, ఇలాగా రకరకాల రకరకాల మెరాకిల్స్ జరుగుతున్నాయి. అంటే అద్భుతాలు, మంచి అద్భుతాలు కావు, మనకు నెగిటివ్ థింగ్స్ అన్నీ ఏర్పడుతున్నాయి. ఈ నెగిటివ్ థింగ్స్ వల్ల చాలా ఇబ్బందులు ఎదురుతున్నాయి. ఈ సమస్యలన్నీ కూడా పోవాలి. స్త్రీలకు ఉద్యోగంలో వృద్ధి ఉంటుంది. ఆడవాళ్ళకి మిధున రాశిలో కొద్దిగా బాగుందని చెప్తుంది. కుటుంబ విషయాలు సమర్థంగా నడపగలుగుతారు. ఆడవాళ్ళు మిధున రాశిలో ఉన్న ఆడవాళ్ళకి మాత్రం చాలా యోగదాయకంగానే ఉంటుంది. ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఈ పురుడు విషయంలో చాలా జాగ్రత్తలు చూసుకోవాలి. వాళ్ళు ఏదైనా సరే చాలామంది సిజరిన్స్ చేస్తుంటారు. ఈ సిజరిన్ చేసిన ముహూర్తం కుదరకపోతే అది ప్రమాదానికి దారితీస్తుంది. ముఖ్యంగా ఈ మిధున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త అవసరము. ఆ వినాయకుడిని పూజించండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.